హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ saggubiyyam challa punugulu. ఈ punugulu చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీటి టేస్ట్ అనేది పుల్లగా తింటుంటే తినాలనిపించేలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్లా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ saggubiyyam challa punugulu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా వీటి కోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు saggubiyyam పోసుకోవాలి. వీటిని 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఏ కప్తో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్తో ఒక కప్ పుల్లటి పెరుగుని వేసుకోవాలి. ఒకవేళ పుల్లటి పెరుగు లేకపోతే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న పెరుగు saggubiyyamని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 గంటలు నాననివ్వాలి. చూడండి, 3 గంటల తర్వాత saggubiyyam ఇలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి సన్నగా కట్ చేసిన ఒక కప్ ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చీలు, 2 రెబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసిన హాఫ్ స్పూన్ అల్లం ముక్కలు, 2 స్పూన్స్ బియ్యం పిండి, టేస్ట్కి తగినంత సాల్ట్, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ మిశ్రమం అనేది గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా punugulu వేసుకోవడానికి వీలుగా ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలండి. ఇలా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని punugulu వేసుకోవాలి. ఇలా కళాయిలో ఎన్ని punugulu పడతాయో అన్ని punugulu వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఈ punugulu తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన punugulu కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా saggubiyyam challa punugulu రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.